ओम महा गणாதிपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्री मातृरवह परमेश्वर स्वरूपमयनेटुంటి ज्योतिष वास्तु मरीत्र अनेकमयनेटुంటి शास्त्रमलं मनकर्नించినటువంటి మహర్షరికి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓవదే తస్స్య నిస్స్రతే వాని జన్హ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణా పరింగితా క్షిం దృత పాశాం కుశ పుష్ప వాన చాపాం అనిమాదిభిరావృతంకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు నామ సంవత్సరంలో ద్వాదశ లగ్నాల వారికి గుర్తుపెట్టుకోండి లగ్నం తెలియని వారు మాత్రమే రాసి చూసుకోండి ఎందుకంటే రాశి కంటే గొప్పది లగ్నము ఇది గుర్తుపెట్టుకోండి లగ్నం తెలుసు హ్యాపీగా లగ్నం నుంచి నేను చెప్పినటువంటి చూసుకున్నాను కానీ ఇక్కడ మనకి రాజిఫలాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కాబట్టి రాసి చూసుకోవచ్చు తప్పేం కాదు అయితే అందరికీ కూడా ఏంటంటే ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం ఎలా ఉంటుంది మనకి పంచాంగంలో చూసుకున్నట్లయితే ఆదాయము అంటే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఎంత వ్యయము ఖర్చు ఎంత అవుతుంది అదేవిధంగా రాజపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ పరిస్థితి మనకి రెస్పెక్ట్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అదేవిధంగా అవమానము మనం ఎక్కడైనా సరే కొన్ని కొన్ని తప్పిదాలు చేయడం వల్ల మనం ఎక్కడ డిసప్పాయింట్ అవుతాము ఇబ్బంది పడతామనేటువంటి విషయాలు పంచాంగా ఇస్తారు మరి అవి యాజ్ ఇట్ గా అలాగే సాగాలను ఉంటుందా దాన్ని మనం ఏదైనా మార్చుకోగలమా అదేవిధంగా మనకి మన జీవితంలో ఉన్నటువంటి ధనం కావచ్చు వివాహం కావచ్చు అదేవిధంగా జాబ్ కావచ్చు అబ్రాడ్ వెళ్ళడం కావచ్చు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు ఇట్లాంటి అనేకమైన అంశాల్లో ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం మీకు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ దేవత ఆరాధన గోసేవ ఏం చేసుకోవాలి అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి అనేటువంటి విషయాల్ని ఒక్కొక్కటిగా నేను మీకు వివరిస్తాను ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆదాయము వ్యయము రాజ్యపూ్యం అవమానం ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు మరి ఇదిలాగే ఉంటుందా అంటే ఎనిమిది లక్షలు వస్తే పద్నాలుగు లక్షలు ఖర్చు అయితే ఎట్లాగా మనకి అప్పుడు పాలైపోతాం కదా అనేటువంటిది ఉంటుంది ఇంకా కొన్ని రాసులకైతే రెండో పద్నాలుగు ఉంటుంది దీని ఎలాగ ఇలాగే ఉంటుందా దీన్ని మార్చవచ్చా అంటే ఖచ్చితంగా దీన్ని మార్చుకోవచ్చు కొన్ని చిన్న చిన్న రెమెడీస్ ద్వారా చాలా చిన్న రెమెడీస్ ద్వారా మార్చుకోవచ్చు అలాగే రాజ్యపూజ్యం అవమానం తీసుకున్నట్లయితే నాలుగు రాజపూజ్యం అంటే ఒక నలుగురు మనల్ని మెచ్చుకుంటే నలుగురు అంటే ఎగ్జాక్ట్లీ నలుగురని కాదు ఉదాహరణ చెప్తున్నాను మెచ్చుకునే వాళ్ళ సంఖ్య నలుగురు ఉంటే అవమానించే వాళ్ళ సంఖ్య ఐదుగురు ఉన్నారు మరి దీన్ని ఎలాగ మార్చుకోవాలి అని చూసుకున్నట్లయితే మకరం వారికి ఒక శుభవార్త ఏంటంటే ఎప్పటి నుంచో వెళ్ళినాడు శని ప్రభావం తగ్గిపోతుంది ఎందుకు మూడులోకి శని వెళ్ళిపోతున్నాడు కాబట్టి కానీ ఆదాయాన్ని ప్రత్యేకంగా శని భగవానుడు రెండులో ఉండి ఇబ్బంది పెట్టేది ఏమీ లేదు కాబట్టి గ్రహస్థితి మారింది అయితే ఈ గ్రహస్థితి మారినప్పటికీ గ్రహం రెండుసార్లు సార్లు వక్రిస్తాడు మేనలో ఉన్నప్పుడు ఆ టైంలో మాత్రం కాస్త ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో జాగ్రత్తగా ఎప్పుడు అది జూలై మిడిల్ ఆఫ్ ది జూలై నుంచి ఒక నాలుగు నెలల పాటు రెండు వేల ఇరవై సంవత్సరంలో మరలా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా జూలై నుంచి ఒక నాలుగు నెలల పాటు జాగ్రత్తగా ఉండే నాలుగు నాలుగున్నర నెలల పాటు ఎందుకంటే శని రెండవ స్థానం వైపు వక్రగతిలో ఉంచు వస్తాడు ధనస్థానంలోకి అందుకని అక్కడ చూసుకోవాలి కొంచెం అంటే ఆ టైంలో మీరు ఏదైనా బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ద్వారా ఎక్కువ ఖర్చులు అవుతూ ఉంటాయి సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి మరి ఆ సమయంలో ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే చక్కగా మీరు లలితా సహస్రనామాల్లో ఓం అనాకలిత సాదృశ్య జుబశ్రీ విరాజిత ఏ నమ ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత ఏ నమ అని ఆమస్కరణ ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం పడకుండా ఉంటుంది అలాగే కాస్త ఫైనాన్షియల్ గ్రోత్ పెరగాలి అంటే కనుక నవగ్రహాల్లో మీరు బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది ఎందుకంటే మకరం వారికి ఎంత మీకు ఆదాయం అలా చూపిస్తున్నప్పటికీ కూడా గురువు యొక్క దృష్టి రెండవ స్థానం మీద ఉంది అంటే నిధునంలోకి గురువు పది నే పదిహేనవ తేదీకి వెళ్ళినప్పుడు దాని యొక్క దృష్టి రెండవ స్థానం మీద ఉంటుంది కుంభం మీద ఉంటుంది కాబట్టి మీకు ధనస్థానం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక మార్గంలో మీకు ధనం మాత్రం వచ్చి తీరుతుంది దీని గురించి పెద్దగా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఇక రాజ్యపూజ అవమానాలు కనుక మనం మార్చుకోవాలి దానికి సంబంధించినవి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటే మకరం వారికి రాజ్యపూజ్యాన్ని ఇచ్చేటువంటి స్థానం దశమ స్థానం శుక్రుడు అవుతాడు మీరు ఎంత ఓం రాజశ్యామలాయ్ నమ అని నామస్మరణ చేసుకుంటే అంత రాజ్యపూజ్యం పెరిగి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మీకు మంత్రస్థానాధిపతి కూడా శుక్రుడే అవుతాడు కాబట్టి ఎంత మంత్ర సాధన చేసుకుంటూ ఉంటే అంత ఫినాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది గుర్తుపెట్టుకోండి మకరం వారికి ప్రత్యేకంగా అలాగే అవమాన సంఖ్య కూడా ఉంది కాబట్టి దీన్ని ఎలా తగ్గించుకోవాలి సర్వసాధారణంగానే మనకి రెండు గ్రహాలు అవమాన స్థానంలో తిరుగుతున్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒక ఆరు గ్రహాలు అవమాన స్థానంలో గ్రహ కూటమి వస్తుంది ఇది నామ సంవత్సరం ప్రారంభంలోని వచ్చి మీకు ఏమవుతుందంటే అది ఒక పదిహేను రోజులు ఉండి దాని తర్వాత ఒక్కొక్కటి గ్రహము కదులుకుంటూ వెళ్ళిపోయి నాలుగు గ్రహాలు మూడు గ్రహాలు అలా మార్పు వస్తూ మొదటి రెండు నెలలు మాత్రం ఎవరితోనైనా ఏదైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి అలాగే జాగ్రత్తగా ఉంటూ మీరు ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమ ఖచ్చితంగా మీకు అవమానం తగ్గేలా చేస్తుంది అమ్మవారు ఇక మిగతా అంశాలుగానే చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్ గ్రోత్ బాగానే ఉంటుంది ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు కాకపోతే కొంత కొన్ని కొన్ని కొత్త ఎక్కువగా ఒకటేసారి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు కొత్త ప్రయత్నాలు మరియు మొదటి మూడు నెలలు ఏదైనా ప్రాపర్టీసు మిషనరీసు ఇట్లాంటివి కొనుగోలు చేసేటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి సంతాన అభివృద్ధి అయితే ఖచ్చితంగా ఉంది ఎటువంటి సందేహం లేదు అందులో ప్రధానంగా మీకు రుణము కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి అందులో ఎక్కడా కూడా సందేశించాల్సిన అవసరం లేదు కాకపోతే మీకు సప్తమ స్థానంలో కుజుడు వచ్చి నీచ పొందుతున్నాడు కాబట్టి మొదటి రెండు మూడు నెలల్లో కూడా మీరు విశ్వవసోనామ సంవత్సరం మార్చి నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి ఏప్రిల్ నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి మార్చ్ ఎండింగ్ అండ్ ఏప్రిల్ నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి ఏప్రిల్ మే జూన్ మాసాల్లో వివాహ నిర్ణయాలు పార్ట్నర్షిప్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని కొంత ఘర్షణ యోగం ఏర్పడునుంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎక్కువగా లలితా లలితాశాస్త్రనామాలు చేస్తూ ఉండండి ఉద్యోగ సంబంధించిన విషయంలో అభివృద్ధి అయితే ఉంటుంది ఇంకోటి ఏంటంటే కాస్త మే మాసం నుంచి కాస్త ఎప్పుడైతే అష్టమంలోకి కేతువు మారుతాడో రీసెర్చ్ చేసేటువంటి వారు కెమికల్ రిలేటెడ్ వాటిలో వర్క్ చేసేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా ఈ నాలుగవ అధిపతి సప్తమ స్థానంలో నీచంలో ఉంటున్నాడు కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామికి మొదటి మూడు నెలలు ఉద్యోగ విషయాల్లో కొంత స్ట్రెస్ ఉంటుంది మకరం వారికి మరియు వారు ఏదైనా వాహనాలు నడిపేటప్పుడు కొంచెం సంతానం కోసం ప్రెగ్నెన్సీతో ఉండేటువంటి లేడీస్ కొంత జాగ్రత్తగా ఉండాలి ఇంకా మీరు చేయవలసిన ఆరాధన ఎక్కువగా లలిత అమ్మవారి ఆరాధన చేయండి అనే విధానం బాగుంటుంది చాలామందికి జాతర చక్రం ఉండదు మరి వాళ్ళు ఏం చేయాలి ఎందుకంటే వాళ్ళకి రాశి నక్షత్రము లగ్నం ఏమీ తెలియదు అటువంటి వారు ఈ సంవత్సరం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అందరూ కూడా కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎందుకు సహజంగానే కర్మకారుడు సహజంగా పన్నెండవ స్థానంలో ఉండాలి అంటే ఒకసారి ఒకటికి నాలుగు సార్లు దాన్ని అనాలసిస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి అది గృహం మీద స్థలం మీద బిజినెస్లోనా షేర్ మార్కెట్లోనా మ్యూచువల్ ఫండ్స్లోనా అనేటువంటిది కాకుండా ప్రతి దాన్ని క్లియర్గా మీరు అనాలిసిస్ చేసి నేను దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంతవరకు కరెక్ట్ అనేటువంటి దాన్ని ఒకసారి అనాలిసిస్ చేయండి ఎందుకంటే రాబోయేటువంటి కాలం ఆల్రెడీ మూడు సంవత్సరాల క్రితమే నేను మీకు హెచ్చరించాను రాబోయేటువంటి కాలం జాబ్స్ తక్కువ సొంతంగా మనం చేసుకోవాల్సిన సమయం ఆసన్నం అవుతుంది కానీ రెండున్నర మూడేళ్ళ క్రితమే హెచ్చరించినటువంటి వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో చూడండి కావాలంటే ఎందుకంటే శని నీచ పొందేటువంటి స్థానం వైపు ప్రయాణిస్తున్నారు కాబట్టి ఇప్పటికీ మించిపోయింది లేదు ఇంకా రెండున్నర సంవత్సరాల తర్వాత వెళ్తారు అక్కడికి కాబట్టి మీ ట్రాన్స్ఫర్ మీకు ఇక్కడ కనబడుతూనే చూడండి జాబులు తగ్గుతూ ఉన్నాయి అంటే మనం ఓన్గా ఏం చేసుకోవాలి మన టాలెంట్ ఏంటి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గొప్ప టాలెంట్ ఉంటుంది ఒక వ్యక్తికి మూ మ్యూజిక్ వస్తే ఇంకో వ్యక్తికి చెస్ ఆడడం బాగా రావచ్చు అందులో టీచింగ్ వెళ్ళొచ్చు లేదా ఒక వ్యక్తి మంచి ఫుడ్ ఒక వ్యక్తి మంచి క్రియేటివిటీ పర్సన్ అయి ఉంటాడు ఇంకో వ్యక్తి మంచి ఫైనాన్షియల్ గైడింగ్ ఇచ్చే వ్యక్తి అయి ఉంటాడు మీలో ఉండేటువంటి టాలెంట్ ఫస్ట్ మీరు గుర్తించి ఈ వైపు మార్గాన్ని ఫస్ట్ ఎంచుకోండి అలాగే ఎవరికైనా సరే సరే వారికి జాతచక్రం లేదు మాకు తెలియదండి అండి మాది ఏళ్ళ నాడు శని నడుస్తుందో అర్ధాష్టమ శ్రేణి నడుస్తుందో అష్టమశ్ర నడుస్తుందో తెలియదు అనుకునేటువంటి వారికి ఒకటే చెప్తాను నిత్యము ఉదయము సాయంత్రము అమ్మవారికి దీపారాధన లేదా మీ ఇష్టదైవానికి దీపారాధన పంచోపచార పూజ చేయండి అంటే గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యము జస్ట్ మనస్ఫూర్తిగా ఒక్క పది నిమిషాల్లో మీకు పూజ కంప్లీట్ అవుతుంది ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రభావం మీ జన్మజాతకంలో నాకు ఏలునాడుసెన్ ఉందనో లేకపోతే పలానా గోచారంలో ఉండేటువంటి గురుబలం లేదనో లేనట్లయితే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే కాల్ సంతోషం ఇట్లాంటివన్నీ భయాలు పెట్టుకుంటారు అనవసరంగా అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకండి చక్కగా గ్రహస్థితి ఎలాగున్నా నేను అమ్మవారి పాదాలు పట్టుకున్నా నా శివుణ్ణి నమ్ముకున్నా లేదా నారాయణ్ణి నమ్ముకున్నా నా ఇష్టదైవాన్ని నమ్ముకున్నాను నా ఇష్టదైవమే నన్ను చక్కటి మార్గంలోకి తీసుకెళ్తుందని మీ పనులు మీరు చేస్తూ కూర్చోండి అనవసరమైన భయాలు పెట్టుకోకండి అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ ఇస్తాను ఏంటంటే వాస్తుపరంగా ఎప్పుడు కూడా మీకు ధనాభివృద్ధి కలగాలి అంటే ఉత్తరంలో ఎటువంటి బాత్రూమ్స్ ల్యాట్రిన్స్ ఉండకూడదు ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతము కూడా మీకు మీ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది అలాగే ఆగ్నేయంలో కూడా వాటర్ లేకుండా కాస్త గ్రీన్ బల్బ్ ఉండేలా చూసుకోండి ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలాగా ఈస్ట్ అండ్ ఆగ్నేయన్స్ సైడ్ కాస్త గ్రీన్ కలర్స్ ఉండేలాగా అలాగే నైరుతిలో క్రీమిష్ కలర్ ఆ ఎల్లోష్ కలర్ మాస్టర్ బెడ్రూమ్లో ఉండేలా ట్రై చేయండి అప్పుడు ఏమవుతుందంటే అది వాస్తవరంగా ఎనర్జైజ్ అవుతుంది ఆ యొక్క ప్రదేశం అనేటువంటిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ దేశకాల సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక మాన్యాలు కొంత స్టార్టింగ్ అంటే సంవత్సరం మొదట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇవి చూపిస్తున్నాయి ఎందుకంటే మనకి గతంలో ఏదైతే మనకి దీనికంటే విశ్వవసు నామ సంవత్సరానికి ముందు ఏదైతే క్రోధి నామ సంవత్సరంలో అనవసరమైన గొడవలన్నీ జరిగాయో ఈ సంవత్సరంలో అన్ని గొడవలు ఉండవు తగ్గుతాయి కొంతవరకు కాకపోతే ఈ ఆర్థిక మాన్యాలు ఈ జాబ్ మీద ప్రభావాలు ఇవి ఉంటాయి కాకపోతే కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా మీ లైఫ్ని ప్లాన్ చేసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ